నీ జీవితంలో ఆశిస్తున్న సమాధానం పొందుకోవడం సాధ్యం కాదు, ఇంపాసిబుల్. సో నా మనవి సహోదరుడా, రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నా సహోదరి, క్రీస్తును నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించకుండా దేవునితో సమాధానం పడడం సాధ్యం కాదు. పాపిష్టి మనిషిని పరిశుద్ధునిగా మార్చే ప్రక్రియలో దేవునికున్న ఒకే ఒక్క మార్గం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి తన ప్రియమైన కుమారుణ్ణి లోకానికి నీకోసం పంపించేశాడు. ఆ ప్రియమైన కుమారుడు నీకోసం మరణానికి అప్పగించాడు. ఎంతగా దేవుడు ప్రేమించి తన కుమారుణ్ణి నీకోసం త్యాగం చేస్తే, ఇంత గొప్ప రక్షణను క్షమాపణను నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? ఒకసారి ఆలోచించు. ఇప్పుడు పాయింట్కి వస్తున్నాను. యోసేపు దేశాన్నే పరిపాలించే అధికారి. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చిన కష్టానికి సమాధానం యోసేపు. కాబట్టే ఐగుప్తు దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా యోసేపు దగ్గరకు వస్తున్నారు. ఆ మాట విని యాకోబు తన కుమారులను పిలిపించి, ఐగుప్తులో ఆహారం ఉందట, వెళ్ళి ఆహారం పట్టుకు రండి అని చెప్పంటే ఐగుప్తు దేశానికి ఈ 11 మంది లేక 10 మంది వచ్చేశారు. వచ్చి దేవుడు చెప్పినట్టుగా కల, యోసేపు కల ఇచ్చినట్టుగా వారు వచ్చి సాష్టాంగపడ్డారు. యోసేపును వాళ్ళు గుర్తుపట్టలేదు, కానీ యోసేపు మాత్రం వాళ్ళని గుర్తుపట్టేశాడు. సహోదరి సహోదరుడు వింటున్నావా? నువ్వు పాపం చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు నువ్వు అనుకుంటున్నావు ఎవరు చూడరు, ఎవరు గుర్తుపట్టరు, ఎవరికి తెలియదు నువ్వేమిటో అని చెప్పి. కానీ దేవుడికి తెలుసు, యోసేపుకు తెలుసు వాళ్ళు సహోదరులని. గుర్తుపట్టేశాడు, కనిపెట్టేశాడు. మర్చిపోకండి, కనిపెట్టేస్తాడు. దేవుని కళ్ళకు దాపరికాలు లేవు, నువ్వు దాచలేవు, ఆయన కళ్ళను మరుగు చేయలేవు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. సో గుర్తుపట్టేశాడు. గుర్తుపట్టిన తరువాత నా అన్నలు కదా అని ప్రేమను కురిపించలేదు, నాకు వీళ్ళు ద్రోహం చేశారు కదా అని పగను కనపరచలేదు. కానీ కఠినంగా వ్యవహరించాడు. ఎందుకని? ఎందుకు కఠినంగా వ్యవహరించాడు అంటే, ఒకప్పుడు యోసేపు బానిస, కానీ ఇప్పటి యోసేపు దేశాన్నే పరిపాలించే ప్రధానమంత్రి. వాళ్ళు వచ్చింది ఆహారం కోసం.
ఆ కరువులో ఆహారము, కడుపు నింపుకోవడం కోసం వాళ్ళు వచ్చారు. అది వారికున్న అత్యవసరం. కానీ యోసేపు ఎటువంటి అధికారం కలిగి ఉన్నాడంటే, ఒక్క ఆకలి తీర్చటం మాత్రమే కాదండి, వారికి ఏ అవసరం వచ్చినా తీర్చగలిగిన స్థాయిలో యోసేపు ఉన్నాడు. సహోదరే, నీకేదో రోగం ఉందని, వ్యాధి ఉందని, అనారోగ్యం ఉందని దానికోసం ప్రభువును పట్టుకోమాకు. నీకేదో జాబ్ లేదని చెప్పి ఆ జాబ్ కొరకు మాత్రమే యేసయ్యకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు మాకు. నీకేదో ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి జ్ఞానం కోసం మాత్రమే యేసయ్య పాదాలు పట్టుకోమాకు. ఎందుకంటే ఒక్క మంచి మార్కులే కాదు నీ జీవితానికి. ఎస్, నేను కూడా ప్రభువుని అడిగాను, ప్రభువా నేను చదువులో చాలా పూర్ ప్రభువా, నేను కాలేజీలో జాయిన్ అయినప్పుడు నాదే లాస్ట్ ర్యాంక్ ప్రభువా, పెద్దగా చదువు లేని వాడిని, పెద్దగా జ్ఞానం లేని వాడిని ప్రభువా, ప్లీజ్ ప్రభువా నాకు మంచి మార్కులు ప్రభువా అని ప్రార్థన చేశాను. మొదటి సెమిస్టర్ అయిపోయిన వెంటనే రిజల్ట్స్ వచ్చినాయి. ఆ రిజల్ట్స్లో సతీష్ కుమార్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. లాస్ట్ వాడిని ప్రభు అని అనుకుంటే దేవుడు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చాడు. కానీ నేను యేసుక్రీస్తు నమ్ముకున్నది కేవలం నా స్టడీస్లో నేను బాగుండాలని కాదండి, నా జీవితం బాగుండాలి. జీవితంలో స్టడీస్ అనేది ఒక భాగం, జీవితంలో ఉద్యోగం అనేది ఒక భాగం, జీవితంలో ఇల్లు కొనుక్కోవడం అనేది ఒక భాగం, జీవితంలో ఈరోజు నువ్వేమైతే కావాలనుకుంటున్నావో, కోరుకుంటున్నావో అది జీవితం కాదు, ఆ జీవితంలో ఒక భాగం. నీ జీవితంలో ప్రతి భాగము ఆశీర్వదించబడాలి అంటే, ప్రతి అంశము ఆశీర్వదించబడాలి అంటే ఆశీర్వాదానికి కారకుడైన దేవునితో నువ్వు సత్సంబంధం కలిగి ఉండాలి. అది నేను చెప్తున్నాను. ఆనాడు యోసేపు దగ్గరకు తన సహోదరులు వచ్చినప్పుడు యోసేపు సహోదరులను చూశాడు, వీళ్ళకి ఆహారం కావాలి. ఒకవేళ నేను ఆహారం ఇచ్చి పంపించేస్తే అదే పొందుకుంటారు. కానీ అలా కాదు, వీళ్ళకి నేను జీవితాన్ని ఇవ్వాలి, వీళ్ళకి నేను విలువైన జీవితాన్ని ఇవ్వాలి, వీళ్ళకి అసలు ఏ లోటు లేకుండా నేను చూసుకోవాలి, వీళ్ళని నేను రాకుమారులుగా, అంటే రాజుకు పుట్టిన కుమారులుగా అంత స్థాయిలో వీళ్ళని చూడాలి.